మన శ్వాసలోకి వచ్చే గాలి మన జీవనానికి అవసరమైన ప్రాణవాయువు. కానీ అదే గాలి కాలుష్యంతో కలుషితమవుతున్నప్పుడు అది మన ఆరోగ్యానికే కాదు, మన భవిష్యత్తుకు ముప్పుగా మారుతుంది. ఎక్కువ వాహనాలు, ఫ్యాక్టరీలు, ప్లాస్టిక్ కాల్చడం, చెత్తను సరైన విధంగా పారేయకపోవడం, ఇవన్నీ గాలిలో హానికరమైన వాయువులను కలుపుతున్నాయి. దానివల్ల మన ఊపిరితిత్తులు బలహీనమవుతున్నాయి. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవారి దాకా శ్వాస సమస్యలు వస్తున్నాయి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది గాలి కాలుష్యం వల్ల రోగాలకు గురవుతున్నారు. ఇది కేవలం ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, పర్యావరణానికి కూడా తీవ్రమైన ప్రమాదం. వర్షపు నీరు ఆమ్లతతో మారుతుంది, పంటలు నాశనమవుతాయి, వాతావరణ మార్పులు వేగవంతమవుతాయి. ఇప్పుడు మనం ఆగి ఆలోచించాలి. కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రతి ఒక్కరం తీసుకోవాల్సిన చిన్న చర్యలు ఉన్నాయి. వాహనం అవసరం లేకపోతే నడక లేదా సైకిల్ వాడాలి. ఒకే వాహనంలో ఎక్కువ మంది ప్రయాణించేలా కార్పూల్ చెయ్యాలి. చెట్లు ఎక్కువగా నాటాలి, సంరక్షించాలి. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పర్యావరణానికి మిత్రమైన వస్తువులను ఉపయోగించాలి. మన భవిష్యత్తు శుభ్రమైన గాలిపైనే ఆధారపడి ఉంది. మనమందరం చిన్న ప్రయత్నం చేస్తే పెద్ద మార్పు తీసుకురాగలం. శ్వాసించడానికి శుభ్రమైన గాలి మన హక్కు. దాన్ని కాపాడటం మన బాధ్యత. ఈ వీడియో మీకు ఉపయోగంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పర్యావరణ అవగాహన వీడియోల కోసం.